హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ప్రతి సోమవారం రోజు నా చిన్న చిన్న ముగ్గులు షేర్ చేస్తాను కదండి మన ఛానల్లో. 10 రకాల సైడ్ బార్డర్స్ అండి, సింపుల్గా వేసేసుకోవచ్చు. పాతకాలం నాటి ఇవే ఇవి చక్కగా నీట్గా వేస్తే చాలా ముగ్గు వేసి నాలుగు వైపులా వేస్తే చాలా అందంగా వస్తాయి. అసలు ముగ్గు వేస్తేనంటే ముగ్గుకి నాలుగు వైపులా గీతలు వెయ్యాలంట. నాలుగు వైపులా నాలుగు దిక్కులు మనకి ఇంటిని రక్షణగా కాపాడుతుందని నాలుగు వైపులా వేసేవాళ్ళు. అసలు నాలుగు వైపులా బార్డర్లు లేకుండా అసలు ముగ్గు వేయరు మన పల్లెటూరులో అయితే. మనం ఏదో పక్కకి అలా వేసుకుంటాం కానీ పల్లెటూరులో ఖచ్చితంగా నాలుగు వైపులా గీతలు గీసి మధ్యలో అది ఒక రక్షణలాగా అలా వేస్తారు. ఇలాగా నాలుగు వైపులా వేసుకునే సైడ్ బార్డర్లు చక్కగా 10 వేసి చూపించానండి. మీకు బాగా ఉపయోగపడతాయి, నేర్చుకుంటే చక్కగా చూస్తానికి చాలా బాగుంటాయి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చండి. ఇలా చక్కగా నేర్చుకొని మనం కనుక వేస్తూ ఉంటే నీట్గా వస్తాయి. మనం ప్రతి ఒక్కటి నేర్చుకున్నట్టు ఉంటుందండి. ఈరోజు నేను మొన్న ఒక వీడియోలో పెట్టాను కదండి, ప్లాస్టిక్ కవర్ల పైన, కుంకుమ కవర్ల పైన, పసుపు కవర్ల పైన లక్ష్మీదేవి బొమ్మ రూపాలు ఉంటున్నాయండి. ఇడ్లీ రవ్వ పైన అలాగా అవి పెట్టినప్పుడు అవి ఇంట్లో నుంచి పారేయాలో తెలియదు, బయటికి వెళ్ళాలో తెలియదు, బయట అవి ఏం చేయాలో అర్థం కాదండి. క్యాలెండర్ల మీద అవన్నీను అలాంటివి కూడా కొంచెం మన లాంటి వాళ్ళు హిందుత్వవాదులు కొంచెం పట్టించుకొని అవి కింద పడేసి తొక్కటం, అవి మనం ఏమైనా డస్ట్లో వేయాల్సి వస్తుంది. చెత్తలో ఎలాంటివన్నీ వేస్తూ ఉండాలి. అలాంటప్పుడు దేవుడి రూపాలు కవర్లు వేసి ఆ కవర్లకి మనం పూజ చేసి ఏం ప్రయోజనం ఉంటుందండి? దానికి ప్రయోజనం ఉండదు కదా. దానికోసమైనా సరే మనం ఆ కవర్ల మీద ఆ దేవుడు రూపాలు ప్రతిష్ఠించకుండా ఒక వాడుకుంటే వాడుకోండి, ముద్రించకుండా ఉంటే మంచిది. వాడుకుంటే వాడుకోండి, బ్రాండ్ వాడుకోండి, దుర్గా బ్రాండ్ అని, వెంకటేశ్వర బ్రాండ్ అని అలా పెట్టుకోండి, కాదనట్లేదు. కానీ అమ్మవారి బొమ్మను, అమ్మవారి రూపాలు కానీ స్వామివారి రూపాలు కానీ దయచేసి ఎవ్వరు వెయ్యొద్దండి. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఇలాగే ఒక రెవల్యూషన్ వచ్చింది. లక్ష్మీ బాంబులు ఉండేవి కదండి, వాటి మీద లక్ష్మీదేవిని వేస్తే అవి పేల్చినప్పుడు ముక్కలు ముక్కలు అయిపోతాయి. అవి తొక్కినప్పుడు చాలామంది ఒక పెద్దోళ్ళందరూ మన పెద్దలు ఉంటారు కదండి, ప్రవచనాలు చెప్పేవాళ్ళు, చాలామంది ఒక ఉద్యమంలాగా లేవదీశారండి. ఇప్పుడు ఉద్యమంలాగా లేవదీయకపోయినా కనీసం మనవి ఏంటంటే ఆ ప్లాస్టిక్ కవర్ల పైన కానీ క్యాలెండర్ల పైన కానీ అమ్మవారి రూపాలు మాత్రానికి ప్రతిష్ఠించబాకండి దయచేసి. అవి పారేయటానికి మనసు రావట్లేదండి. నా ఈ చిన్న కోరికను అందరూ సమాజంలో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఏమోనండి, నాకు అసలు అవి చూస్తుంటే మనసు చాలా బాధేసిద్దండి. ఆ రూపాలు చూసి అలా చేసి అవన్నీ పారేసి ఆ చెత్తలో వేస్తే ఆ చెత్తలో ఎప్పుడు ఎలా ఉండిద్దో తెలియదు కాబట్టి రకరకాలు వేస్తాం కాబట్టి అమ్మవారి రూపాలు ఏమేస్తామని నాకు భయం అండి. అందుకని మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ బార్డర్స్ కన్నా నచ్చితే 10 రోజులు 10 రకాల బార్డర్లు వేసుకోవచ్చండి. 10 రకాలు వేసి చూపించాను. అవి వాటితోనే చక్కగా నీట్గా నేర్చుకొని ఒకసారైనా వేసి ట్రై చేసి చూడండి. మీ వాకిల్లో వేసి చూడండి, చాలా అందంగా వస్తాయండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఈ బార్డర్లో ఒక కమెంట్ చేయండి, మీకు యూజ్ఫుల్ అనిపిస్తే. అలాగే అందరూ నేను చెప్పిన సజెషన్ కూడా పాటిస్తారని, అలాగ దేవుడి రూపాలు ప్లాస్టిక్ కవర్ల పైన ముద్రించకుండా ఉంటారని నా ఈ వీడియోని ఒక్కళ్ళు మారినా నాకు సంతోషమేనండి. ఎందుకు నాకు అసలు మొన్న అయితే నేను క్యాలెండర్లు కానీ అవి కానీ ఎన్ని దాచిపెట్టానండి ఇంట్లో, అవన్నీ పారేయలేక ఆ ఇడ్లీ రవ్వల కవర్ల పైన, ఈ కుంకుమ కవర్ల పైన అమ్మవారి రూపాన్ని చూస్తే అసలు ఏం చేయాలో అర్థం కాక తలనొప్పి వచ్చేసేది నాకు. దీనికైనా సరే ఏదైనా చిన్న చిన్న అడుగుతో నేను ప్రారంభమైద్దని నా ఈ చిన్న మనవిని అందరూ పాటిస్తారని కోరుకుంటున్నాను. Thank you.